అండి, ముందుగానే చూసిన వాళ్ళు like, share, subscribe for more videos అండి. చాలా డ్రెస్ కలెక్షన్, జ్యువెల్స్ అన్ని కలెక్షన్ చూపిస్తానండి. ఇది నా బేబీ కలెక్షన్ అండి. dresses, ఫ్రాక్స్, సమ్మర్కి వింటర్ ఎలా వేసుకోవాలి, dresses పిల్లలకి ఎలా బా ఉంటాయి అనేది చూసేద్దామా వీడియో. ఇది T shirt, jeans pant first pair. Next ఇది ఫ్రాక్ ఎల్లో ఇన్ వైట్ సూపర్గా ఉంది కదా. ఇది సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీకు నచ్చితే ఒక షా స్క్రీన్ షాట్ చేసి ఇన్స్టాగ్రామ్లో పెడితే మీకు నచ్చిన ఫ్రాక్కి మీకు పంపిస్తానండి. పిల్లలకి నైన్ టు టెన్ ఇయర్స్ బేబీకి, నైన్ టు టెన్ మంత్స్ బేబీకి అయితే ఇది చాలా చాలా బాగుంటుంది. స్క్రీన్ షాట్ చేసి నా ఇన్స్టాగ్రామ్ ఫోటోకి పంపిస్తే నేను ఆ ప్యాక్ చేసి మీ అడ్రస్కి పంపిస్తానండి. చాలా బాగుంటుంది కలెక్షన్, సూపర్ ఎమ్మీగా ఉంటుంది. మీకు నచ్చుతుంది. ఫ్రాక్స్ చాలా చాలా బాగుంటుందండి. ఫ్రాక్స్ చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. ఈ సెలెక్ట్ చేసిన ఇవి అయితే సూపర్గా ఉంటుంది. సమ్మర్ సీజన్ బయటికి ఫంక్షన్ కానీ ఎక్కడికైనా సూపర్గా ఉంటుందండి. ఈ ఫ్రాక్ రెడ్ కలర్ ఫ్రాక్ అయితే ఇది బాగుంటుంది, చాలా నచ్చుతుంది మీకు. ఇదైతే చూడు, బ్యాక్ సైడ్ ఇలా వచ్చింది. స్క్రీన్ షాట్ చేసి పంపిస్తే ఒక వీడియో రూపంగా ఫ్రంట్ సైడ్, బ్యాక్ సైడ్ ఆ వీడియో పంపిస్తాను. నచ్చితే చూడు, ఇది సూపర్గా ఉంది కదా. ఇట్లా ఫ్రాక్స్ ఇలా బాగుంటుంది పిల్లలకి సమ్మర్లో చాలా చాలా బాగుంటుందండి. మీరు స్క్రీన్ షాట్ చేసి పంపించండి. చూడు, కలెక్షన్ సూపర్ కలెక్షన్స్ ఉంటాయండి. సూపర్ అంటే సూపర్ కలెక్షన్. ఈ డ్రెస్ బాగుంది కదా, ఇదైతే సూపర్గా ఉంది, సూపర్. ఇలా ఇలా సమ్మర్లో చాలా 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 బాగుంటుంది. ఇది రైనీ సీజన్లో ఇది వేసుకోవచ్చు. ఇది ఇది బాగుంటుంది పిల్లలకి. కలర్స్ అన్నీ బాగుంటాయి, సూపర్ ఉంటుంది పిల్లలకి. ఇలా అయితే సూపర్ ఉంటుంది కదా, పిల్లలకి నచ్చుతుంది, వేసుకోవడానికి ఫ్రీగా ఉంటుంది. ఇది ఫంక్షన్స్కి అలా వేసుకోవచ్చు. పిల్లలకి నచ్చినట్టు వాళ్ళకి నచ్చినట్టు వేస్తే ఫ్రీగా ఉంటుంది. మనం ఇష్టం వచ్చినట్టు వేస్తే వాళ్ళకి నచ్చదు కాబట్టి వాళ్ళు ఎలా నచ్చుతుంది అలా వేయాలి.
చూడు, ఈ ఫ్రాక్ అయితే సూపర్గా ఉంది. పైన అది వచ్చింది వైట్ కలర్, కింద వైట్ వచ్చి పైన పింక్ కలర్ వచ్చింది. సూపర్గా ఉంది కదా. మీకు నచ్చిందా? ఏ ఏ డ్రెస్ నచ్చింది అనేది కామెంట్ చేయండి. ఇది డ్రెస్, ఇది పైన షర్ట్ వచ్చి కింద లంగా వచ్చింది. సూపర్గా ఉంది కదా. పిల్లలకి ఇలా ఫ్రీగా వేస్తే బాగుంటుందండి. మామూలుగా జుగ్గా వేస్తే అది పిల్లలు వేసుకోరు కాబట్టి ఈ సమ్మర్ సీజన్లో ఇలా వేస్తే మెత్తనిటి వేసుకుంటారు. ఈ సమ్మర్లో ఇది మామూలు షర్ట్ లాగా బాగుంది కదా. ఇలాంటి సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోలు వస్తాయి.